Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్పై test series గెలిచిన తర్వాత మన కెప్టెన్ rohit sharma మాత్రం అయితే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఏం చేశాడు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ప్రజెంట్ అయితే ఇండియా ఇంగ్లాండ్తో 5 మ్యాచ్ టెస్ట్ సిరీస్ ఆడుతుంది. అందులో భాగంగానే టీమిండియా వచ్చేసరికి 3-1తోనే టెస్ట్ సిరీస్ కైవసం చేసుకోవడం జరిగింది. అయితే టెస్ట్ సిరీస్ కైవసం చేసుకున్న తర్వాత మన rohit sharma వచ్చేసరికి మీడియా సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. కొంతమంది ఆటగాళ్ళకైతే మన rohit sharma warning ఇవ్వడం జరిగింది ఇండైరెక్ట్గా అయితే, ఇది డైరెక్ట్ అయితే కాదు. టీమిండియా విజయాల కోసం ఎవరైతే కష్టపడతారో వారికి తగినంత ఫలితం దక్కుతుంది, అదేవిధంగా జట్టులో చోటు ఎప్పటికీ కలుగుతుందని rohit sharma అనడం జరిగింది. కానీ జట్టులోకి వచ్చిపోయే వారికి మాత్రమైతే జట్టులో ఎప్పటికీ చోటు ఉండదని కూడా చెప్పడం జరిగింది. ఆటపైన, క్రికెట్ ఆటపైన ఇష్టం, ప్రేమ ఉన్న వారికి ఖచ్చితంగా జట్టులో భవిష్యత్తులో చోటు కలుగుతుంది. అదేవిధంగా టీమిండియా కోసం ఎవరైతే కష్టపడతారో, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆడటానికి సిద్ధంగా ఉంటారో వారికి మాత్రమైతే జట్టులో చోటు కలుగుతుంది. అదేవిధంగా జట్టులో మంచి గుర్తింపు కూడా ఉంటుందని కెప్టెన్ rohit sharma మాత్రమైతే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు మాత్రమైతే ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇండైరెక్ట్గా వచ్చేసరికి కొంతమంది ప్లేయర్ల పైన అయితే వ్యాఖ్యలు అయితే కరెక్ట్గా సెట్ అవుతాయని అనుకుంటున్నాను నేను మాత్రమైతే. వాళ్ళు వచ్చేసరికి hardik pandya, ishan kishan, Shreyas అయ్యర్లు అయితే ప్రజెంట్ అయితే జట్టును వీడడం జరిగింది. వాళ్ళకే ఈ వ్యాఖ్యలు వర్తించే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ishan kishan వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా పర్యటన మధ్యలో ముగించుకొని ఇండియాకి రావడం జరిగింది. అతను వచ్చేసరికి వర్క్ లోడ్ నేపథ్యంలోనే జట్టుకు దూరంగా ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. అయితే సౌత్ ఆఫ్రికాతో కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్తో T20 series జరిగింది. అప్పుడు కూడా ishan kishan రాలేదు. అదేవిధంగా ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్ కూడా దూరం అయ్యాడు. ఈ మధ్యలో వచ్చేసరికి ishan kishan మరియు బీసీసీఐ మధ్య వారు కూడా జరుగుతుంది. వారు ఈ వారిలోనే ishan kishan మాత్రమైతే ఐపీఎల్ కోసం ప్రాక్టీస్ అయితే మొదలు పెట్టడం జరిగింది. అందుకు సంబంధించి వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యారు. అదేవిధంగా hardik pandya సుత వరల్డ్ కప్లో గాయం అవ్వడం జరిగింది. ఆ గాయం తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకొని ఐపీఎల్ కోసం ప్రాక్టీస్ చేస్తున్న వీడియోలు కూడా బయటికి రావడం జరిగింది. ఇలాంటి తరుణంలో బీసీసీఐ మాత్రం అయితే కొందరు ఆటగాళ్ళ పైన అయితే సీరియస్ వార్నింగ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డొమెస్టిక్ క్రికెట్ ఆడకుండా ఐపీఎల్ కోసం ప్రాక్టీస్ చేస్తున్న ఆటగాళ్ళ పైన అయితే బీసీసీఐ అయితే తీవ్ర స్థాయిలో ఫైర్ అయిన విషయం తెలిసిందే. వారికి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ప్రజెంట్ అయితే.
అదేవిధంగా ఇంకో ప్లేయర్ వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ కూడా గాయం నుంచి పూర్తిగా అంటే పూర్తిగా కోలుకోవడం జరిగింది. ప్రజెంట్ అయితే అతను చూస్తే ఫిట్నెస్ పరంగా స్ట్రాంగ్గానే ఉన్నాడు. అదేవిధంగా ఫిట్నెస్గా ఉన్నా కానీ దేశవాళీ క్రికెట్లో అయితే వీరు ముగ్గురు ప్లేయర్లు అయితే ఆడతలేరు. అదేవిధంగా బీసీసీఐ మాత్రమైతే వీరికి మాత్రమైతే స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడంతో ఇప్పుడు మాత్రమైతే దేశవాళీ క్రికెట్లో ఆడుతున్నట్లయితే సమాచారం అందుతుంది. ఇటీవలే మన hardik pandya వచ్చేసరికి డివై పాటిల్ టోర్నమెంట్లో వచ్చేసరికి hardik pandya ప్రజెంట్ అయితే ఆడుతున్నాడు. అదేవిధంగా ishan kishan డివై పాటిల్ టోర్నమెంట్లో పాల్గొనే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ కూడా త్వరలోనే రంజీ ట్రోఫీలో కూడా పాల్గొనే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ ముగ్గురికి అయితే బీసీసీఐ మాత్రం అయితే స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడంతోనే దేశవాళీ క్రికెట్ ఆడడానికి వీరు ముగ్గురు అయితే సిద్ధమైనట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి ప్రజెంట్ అయితే rohit sharma చేసిన వ్యాఖ్యలు మాత్రం అయితే సోషల్ మీడియా తెగ వైరల్ అవుతున్నాయి. ఇట్లో సీనియర్ ఆటగాళ్ళు లేకున్నా కానీ ఇంగ్లాండ్ పైన అయితే టీమిండియా టెస్ట్ సిరీస్ గెలవడం జరిగింది. ఇలాగనే ఆడితే కొత్త ప్లేయర్లకు కూడా అవకాశం దొరుకుతున్నాయి, వాళ్ళు కూడా సమర్థవంతంగా రాణిస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. ధ్రువ జురేల్, సర్ఫరాజ్ ఖాన్ వంటి ప్లేయర్లు మాత్రం అయితే టెస్ట్ సిరీస్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్న విషయం తెలిసిందే. Senior player Virat Kohli, KL Rahul, Mohammed Shami, Shreyas Iyer వంటి స్టార్ ప్లేయర్ లేకున్నా కానీ టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్ పైన అయితే టెస్ట్ సిరీస్ గెలవడం జరిగింది. మొత్తం మీదుగా అయితే శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. బీసీసీఐ అయితే వార్నింగ్తోనే ముగ్గురు స్టార్ క్రికెట్లో అయితే దేశవాళీ క్రికెట్ ఆడడానికి అయితే సిద్ధమయ్యారు. ప్రజెంట్ అయితే rohit sharma చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయాన్ని మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.